Back to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసరికి బైబిల్లోని రాజైన సొలొమోను గురించి కొన్ని విషయాలు క్లుప్తంగా ఈరోజు మనం పంచుకుందాం ఫ్రెండ్స్. సొలొమోను రాజు ఇప్పటి వరకు జీవించిన వారిలో అత్యంత జ్ఞానవంతుడు మరియు అత్యంత మూర్ఖులలో ఒకడు కూడా సొలొమోను. దేవుడు సొలొమోనికి అతీతమైన జ్ఞానాన్ని ప్రసాదించాడు. దానిని సొలొమోను దేవుని ఆజ్ఞలను ధిక్కరించడం ద్వారా వృధా చేసినట్టు చరిత్రకారులు చెప్తారు. సొలొమోను సాధించిన అత్యంత ప్రసిద్ధ విజయాలలో కొన్ని అతని నిర్మాణ ప్రాజెక్టులే. ముఖ్యంగా జెరూసలేము ఆలయం గురించి చెప్పబడుచున్నది. సొలొమోను రాజు ఎవరు? సొలొమోను రాజు దావీదు మరియు బత్షెబ దంపతుల రెండవ కుమారుడే సొలొమోను. సొలొమోను పేరుకు అర్థం శాంతి ప్రదాయకుడు అని అర్థం. అతని ప్రత్యామ్నాయ పేరు యెదీదియా అని కూడా అంటారు. అంటే ప్రభువుకు ప్రియమైన వాడు అని అర్థము. శిశువుగా ఉన్నప్పుడు కూడా సొలొమోను దేవునిచే ప్రేమించబడిన వాడే సొలొమోను. సొలొమోను సవతి సోదరుడు ఆదోనియా కుట్ర చేసి సొలొమోను సింహాసనాన్ని దోచుకోవటానికి ప్రయత్నించాడు. రాజ్యాధికారాన్ని తీసుకోవటానికి సొలొమోను ఆదోనియాను మరియు దావీదు సైన్యాధిపతి యోవాబును చంపవలసి వచ్చింది. సొలొమోను రాజ్యాధికారం స్థిరపడిన తర్వాత దేవుడు కలలో సొలొమోనుకు కనిపించి అతను అడిగిన ప్రతి దాన్ని వాగ్దానం చేశాడు లేదా ప్రామిస్ చేశాడు. సొలొమోను అవగాహన మరియు వివేచనను ఎంచుకున్నాడు. తన ప్రజలను చక్కగా మరియు తెలివిగా పరిపాలించటానికి సహాయం చేయమని సొలొమోను దేవుణ్ణి అడిగాడు. అనగా సొలొమోను జ్ఞానాన్ని అడిగినట్టు బైబిల్ గ్రంథం చెప్తుంది. దేవుడు ఆ అభ్యర్థనను ఎంతగానో సంతోషించి గొప్ప సంపదలు, గౌరవం మరియు దీర్ఘాయువుతో పాటు జ్ఞానాన్ని కూడా సంపాదించినట్టు ఒకటవ రాజుల గ్రంథము మూడవ అధ్యాయము పదకొండు నుంచి పదిహేను వచనాలు మనం చూస్తాము. సొలొమోను రాజు పతనం కూడా క్రింద విధంగా చూద్దాము. సొలొమోను పతనం ఈజిప్టు ఫరో కుమార్తెను వివాహం చేసుకొని రాజకీయంగా పొత్తు పెట్టుకున్నప్పుడే తన పతనం ప్రారంభమైంది. అతడు తన కామాన్ని అదుపు చేసుకోలేకపోయాడు. సొలొమోను ఏడు వందల మంది భార్యలు మరియు మూడు వందల మంది ఉంపుడుగత్తెలలో చాలామంది విదేశీయులు ఉన్నారు. ఇది దేవునికి కోపం తెప్పించింది. అనివార్యమైనది జరిగింది. వారు రాజు సొలొమోనును యెహోవా నుండి తప్పుడు దేవుళ్ళు మరియు విగ్రహ ఆరాధనలోకి ఆకర్షించబడ్డారు. ఈ సొలొమోను భార్యలు మరియు ఉంపుడుగత్తెలు.
తన నలభై సంవత్సరాల పాలనలో సొలొమోను ఎన్నో గొప్ప పనులు చేశాడు. కానీ అతను తక్కువ వ్యక్తుల ప్రలోభాలకు లొంగిపోయాడు. ఐక్య ఇశ్రాయేలు అనుభవించిన శాంతి, అతను నాయకత్వం వహించిన భారీ నిర్మాణ ప్రాజెక్టులు మరియు అతను అభివృద్ధి చేసిన విజయవంతమైన వాణిజ్యం సొలొమోను దేవుణ్ణి వెంబడించడం మానేసినప్పుడు అర్ధరహితంగా మారాయి. సొలొమోను రాజు సాధించిన విజయాలు. సొలొమోను ఇజ్రాయేల్లో ఒక వ్యవస్థీకృత రాజ్యాన్ని స్థాపించాడు. అతనికి సహాయం చేయటానికి అనేక మంది అధికారులు ఉన్నారు. దేశం పన్నెండు ప్రధాన జిల్లాలుగా విభజించబడింది. ప్రతి జిల్లా ప్రతి సంవత్సరం ఒక నెలపాటు రాజు ఆస్థానానికి సేవలు అందిస్తూ వస్తుందని పాతకాలంలో ఆ విధంగా ఉండేది సొలొమోను రాజుగా ఉన్నప్పుడు. ఈ వ్యవస్థ న్యాయంగా మరియు న్యాయంగా ఉంది. మొత్తం దేశంపై పన్ను భారాన్ని సమానంగా పంపిణీ చేసింది సొలొమోను రాజుగా ఉన్నప్పుడు. సొలొమోను జెరూసలేములోని మోరియా పర్వతంపై మొదటి ఆలయాన్ని నిర్మించినట్టు పరిశుద్ధ గ్రంథము అండ్ చరిత్రకారులు చెప్తా ఉన్నారు. ఇది ఏడు సంవత్సరాల పని. ఇది ప్రాచీన ప్రభుత్వ అద్భుతాలలో ఒకటిగా మారింది. అతను ఒక అద్భుతమైన రాజభవనం, తోటలు, రోడ్లు మరియు ప్రభుత్వ భవనాలను కూడా నిర్మించాడు. అతను వేలాది గుర్రాలు మరియు రథాలను కూడా సేకరించినట్టు తన పొరుగువారితో శాంతిని నెలకొల్పిన తర్వాత అతను వాణిజ్యాన్ని నిర్మించాడు మరియు తన కాలంలో అత్యంత ధనవంతుడైన రాజు కూడా సొలొమోనే అయ్యాడు. షేబా దేశపు రాణి సొలొమోను కీర్తి గురించి విని కఠినమైన ప్రశ్నలతో అతని జ్ఞానాన్ని పరీక్షించినట్టు మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తాము. అతని వద్దకు వెళ్ళింది. సొలొమోను యెరూషలేములో నిర్మించినవన్నీ తన కళ్ళతో చూసిన తర్వాత, అతని జ్ఞానాన్ని విన్న తర్వాత రాణి ఇశ్రాయేలు దేవుడిని దీవిస్తూ ఇలా అన్నది: నా దేశంలో నీ మాటలు మరియు నీ జ్ఞానము గురించి నేను విన్న తర్ విన్న వార్త నిజమే. కానీ నేను వచ్చి నా కళ్ళతో చూసే వరకు ఆ వార్తలను నేను నమ్మలేదు. మరియు ఇదిగో సగం కూడా నాకు చెప్పబడలేదు నీ జ్ఞానం గురించి. నీ జ్ఞానం మరియు శ్రేయస్సు నేను విన్న వార్త కంటే చూసినవే ఎక్కువగా ఉన్నాయని ఒకటవ రాజుల గ్రంథము పదవ అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో ఉంది. గొప్ప రచయిత, కవి మరియు శాస్త్రవేత్త అయిన సొలొమోను సామెతల పుస్తకంలో ఎక్కువ భాగం పరమగీతములు, ప్రసంగి గ్రంథము మరియు రెండు కీర్తనలను రాసిన ఘనత పొందిన పొందాడు. మొదటి రాజులు నాలుగో అధ్యాయం ముప్పై రెండు ఆయన మూడు వేల సామెతలు మరియు పది వందల ఐదు పాటలను వ్రాశాడని చరిత్ర అండ్ బైబిల్ చెప్తుంది. సొలొమోను బలాలు కూడా మనం చూద్దాము. సొలొమోను రాజు గొప్ప బలం, గొప్ప తెలివిగలవాడు. దేవుడు అతనికి ఇచ్చిన అద్వితీయ జ్ఞానం. ఒక బైబిల్ ఎపిసోడులో ఇద్దరు స్త్రీలు అతని వద్దకు వివాదంతో వచ్చారు. ఇద్దరు ఒకే ఇంట్లో నివసించారు మరియు ఇటీవలే నవజాత శిశువులను ప్రసవించారు. కానీ ఒక శిశువు చనిపోయింది. చనిపోయిన శిశువు తల్లి జీవించి ఉన్న బిడ్డను మరొక తల్లి నుండి తీసుకోవడానికి ప్రయత్నించింది. ఇంట్లో ఇతర సాక్షులు ఎవరూ లేనందున జీవించి ఉన్న బిడ్డ ఎవరిది మరియు నిజమైన తల్లి ఎవరు అనే దానిపై స్త్రీలు వాదించవలసి వచ్చింది. ఇద్దరు బిడ్డకు జన్మనిచ్చినట్లు సొలొమోను రాజుగారికి చెప్తూ ఉన్నారు. తమ ఇద్దరిలో ఎవరు నవజాత శిశువును ఉంచుకోవాలో నిర్ణయించమని వారు సొలొమోనును అడిగారు. ఆశ్చర్యకరమైన జ్ఞానంతో సొలొమోను ఆ బాలుడిని కత్తితో సగానికి నరికి ఇద్దరు స్త్రీల మధ్య విభజించమని సూచించాడు. తన కొడుకు పట్ల ప్రేమతో లోతుగా కదిలి బిడ్డ బ్రతికి ఉన్న మొదటి స్త్రీతో, రాజుతో, దయచేసి నా ప్రభు ఆమె బ్రతికి ఉన్న బిడ్డను ఇవ్వండి, అతన్ని చంపవద్దు అని ఆ తల్లి చెప్తుంది. కానీ మరొక స్త్రీ, నేను లేదా మరి మీరు అతన్ని కలిగి ఉండకూడదు, అతన్ని రెండుగా నరికివేయండి అని చెప్పింది. మొదటి స్త్రీ తన బిడ్డకు హాని జరగటం చూడటం కంటే తన బిడ్డను ఇవ్వటానికి ఇష్టపడింది. కాబట్టి ఆమె నిజమైన తల్లి అని సొలొమోను తీర్పు ఇచ్చాడు తన జ్ఞానంతో. వాస్తు శిల్పం మరియు నిర్వహణలో సొలొమోను రాజు నైపుణ్యాలు ఇజ్రాయేలును మధ్య ప్రాచ్యానికి ప్రదర్శన స్థలంగా మార్చాయి. దౌత్యవేత్తగా అతను తన రాజ్యాన్ని శాంతిని తీసుకువచ్చే ఒప్పందాలు మరియు పొత్తులను కూడా చేసుకున్నాడు. సొలొమోను బలహీనతలు కూడా మనం చూద్దాము. తన జిజ్ఞాస గల మనస్సును సంతృప్తిపరచుకోవటానికి సొలొమోను దేవుని వెంబడించటానికి బదులుగా ప్రాపంచిక సుఖాల వైపు, అనగా ప్రపంచంలో ఉన్న సుఖాల వైపు మొగ్గు చూపాడు. అతను అన్ని రకాల సంపదలను సేకరించి తనను తాను విలాసాలతో చుట్టుముట్టాడు. తన యూదులు కాని భార్యలు మరియు ఉంపుడుగత్తెల విషయంలో సొలొమోను దేవునికి విధేయత చూపటానికి బదులుగా కామం తన హృదయాన్ని పాలించడానికి అనుమతించాడు. స్పష్టంగా అతను తన విదేశీ భార్యలు తమ స్థానిక దేవుళ్లను పూజించేలా సొలొమోను చేశాడు. మరియు యెరూషలేములో ఆ దేవుళ్లకు బలిపీఠాలు కూడా నిర్మించినట్టు మనం పరిశుద్ధ గ్రంథములో ఒకటో రాజుల గ్రంథము పదకొండు నుంచి ఏడు ఎనిమిది వచనాలు చూస్తే మనకు అర్థమవుతుంది. అంటే పదకొండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. సొలొమోను తన ప్రజలపై భారీగా పన్నులు విధించి వారిని తన సైన్యంలోకి, తన భవన నిర్మాణ ప్రాజెక్టుల కోసం బానిసల తరహా శ్రమలోకి చేర్చుకున్నాడు.
సొలొమోను నుంచి మన జీవిత పాఠం. మనం ప్రస్తుత భౌతిక సంస్కృతిలో రాజైన సొలొమోను పాపాలు మనతో బిగ్గరగా మాట్లాడతాయి. మనం దేవునిపై ఆస్తులను మరియు కీర్తిని ఆరాధించినప్పుడు మనం పతనానికి గురవుతాము. క్రైస్తవులు అవిశ్వాసిని వివాహం చేసుకున్నప్పుడు వారు కూడా ఇబ్బందులు ఆశించవచ్చు. దేవుడే మన మొదటి ప్రేమగా ఉండాలి మరియు మనం ఆయన ముందు ఏదీ రానివ్వకూడదు. Thank you friends. First time నా ఛానల్ చూస్తుంటే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు పెట్టే ఒక కామెంట్, ఒక లైకే నేను మరెన్నో వీడియోస్ అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you.